ఆడవాళ్ళ గురించి లెక్కేసుకుంటే థైరాయిడ్, pcod, next తొందరగా పిల్లలు మెచ్యూర్ కావడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దీనికి వీళ్ళకి ఏమైనా ayervedham పరంగా ఏదన్నా?
No tension. అందరు అమ్మలకు అందరు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నేను థైరాయిడ్ అనేది 3 నెలల 15 రోజులలో డిక్లేర్ థైరాయిడ్ లేకుండా నీళ్ళు అయిపోతుంది మొత్తం కంప్లీట్.
మొత్తం
అందాల కూడా ఇచ్చేది శిలాజిత్తు ఒక హర్బల్ లోపల తయారు చేస్తాను. ఆల్కాటానిక్ అనేది, ఆల్కా అంటే తెలుసు మీకు, ఆల్కతావిడ కట్టే తెలుసు మీకు ముందు.
తెలుసు, తెలుసు.
దాని నుంచి రసాయనం తీస్తాను హర్బల్లో.
ఓహో,
పంచగవ్యము అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు పంచితము తెలుసుగా మీకు అన్ని, ఆవు పేడ రసాయము పంచగవ్యము అంటారు దానికి.
పంచదార.
అట్లా హల్దీ గన్వటి అనేది ఒక నీలామ పచ్చి పసుపుతో తయారు చేస్తాం. 5 ఔషధాలు. ఈ 5 ఔషధాలకి ఎవరికైనా ఇవ్వండి మీరే. మీకు 3 నెలల 15 రోజుల తర్వాత రిపోర్ట్ తీపియండి. బయట థైరాయిడ్కు ఔషధం లేదు ఇప్పుడు, జీవితాంతం వేసుకోవాలని డాక్టర్ గారు చెప్తున్నారు.
అవును, జీవితాంతం వేసుకో.
జీవితాంతం అంట.
అవును స్వామి.
నో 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 నో, అది నమ్మను, నేను నమ్మను. జీవితాంతం అవసరమా? అది తక్కువ కాకుండా నాకు నన్ను అడగండి వచ్చి 3 నెలల 15 రోజుల్లో thyroid nil.
Doctor గారు ఏమంటారంటే థైరాయిడ్ అనేది వంశపారంపర్యంగా మీ ఇంట్లో మీ అమ్మకుందా, మీ తాతకు ఎవరికున్నా, మీ వాళ్ళకి ఎవరికి ఉండిందా అని అంటారు.
No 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 no, అటువంటిది కాదు. నో నో, వంశపరంగా వచ్చేటి కొంచెం జీన్స్ లోపాలు తప్ప ఇటువంటివి కావు.
సంబంధం లేదు.
ఇవి చెప్పేటివన్నీ నేను నమ్మలేను.
డయాబెటీస్ స్వామి, షుగర్కి ఎట్లా?
డయాబెటీస్ 3 నెలల 15 రోజులు, అది కూడా అంతే అంతే 3 నెలల 15 రోజులు.
అది కూడా
మరి ఇప్పుడు ఎంత ఉన్నదో మీకు చూసుకోండి, షుగరు చూసుకొని ఆడుకోండి, చెప్పిన పద్ధతి ప్రకారంగా ఆడుకోండి. దానికి మన కృష్ణగిరి క్షేత్రంలో ఇచ్చే ఔషధం ఎక్కువ ఏం లేవు. ఇప్పుడు ఈ థైరాయిడ్ వాళ్ళకి ఏమి ఇచ్చినామో అదే ఔషధం తప్ప ఇంకోటి ఏం లేదు. అన్నిటికీ అదే ఔషధం.
అదే.
అన్ని రోగాలకు, క్యాన్సర్ నుంచి లాస్ట్ థైరాయిడ్ వరకు కూడా, షుగర్ కూడా, బీపీ వరకు కూడా అన్నీ ఒకే ఔషధం అక్కడ.
ఓకే,
అన్నిటికీ ఒకే ఔషధం. మనిషిలో ఉన్నది ఒకటే ప్రాణం, దాన్ని క్షేమంగా ఉంచాలి.
రైట్.
మనిషి మొట్టమొదలు భోజనం చేయకపోతే మరణం వస్తుంది. ముందుగా భోజనం చేయించాలి అలా తృప్తిగా.